కవిత లేఖపై స్పందించిన కేటీఆర్, పార్టీలో ప్రతి ఒక్కరూ కార్యకర్తలేనని, అందరికీ ఈ రూల్ వర్తిస్తుందని వ్యాఖ్య. మద్యం కుంభకోణంలో వైఎస్ జగన్ అరెస్టుపై స్పందించిన సీఎం చంద్రబాబు, తప్పు చేసుంటే తప్పకుండా అరెస్టు ఖాయమని స్పష్టం చేసిన ఏపీ సీఎం. హైదరాబాద్లో కరోనా కలకలం, తాజాగా కేసు నమోదు. కూకట్పల్లిలో ఓ డాక్టర్కు కరోనా, అప్రమత్తమైన ఆరోగ్య శాఖ. పోలీస్ కస్టడీలో ఉన్న వల్లభనేని వంశీకి అకస్మాత్తుగా క్షీణించిన ఆరోగ్యం, తీవ్ర ఆందోళనలో వంశీ కుటుంబ సభ్యులు.
కేసీఆర్ కు ఆయన కుమార్తె కవిత రాసిన లేఖ ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ లేఖ బయటకు రావడంపై కవిత తీవ్రంగా మండిపడ్డారు. కేసీఆర్ దేవుడని, ఆయన చుట్టూ కొన్ని దయ్యాలు చేరాయని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పార్టీలో కాంగ్రెస్ కోవర్టులు ఉన్నారని, తన తండ్రికి తాను రాసిన లేఖ బయటకు రావడమే దీనికి నిదర్శనమని కవిత చెప్పారు. కవిత రాసిన లేఖపై కేటీఆర్ స్పందించారు. అమెరికా పర్యటన ముగించుకుని కవిత హైదరాబాద్కు చేరుకున్న ఆమెకు అభిమానులు ఘన స్వాగతం పలికారు. టీం కవితక్క పేరుతో భారీగా ఫ్లెక్సీలు, కటౌట్లు ఏర్పాటు చేశారు.
కేసీఆర్ గారు దేవుడు, కానీ కేసీఆర్ గారి చుట్టూ కొన్ని దయ్యాలున్నాయి. వాళ్ళ జరుగుతున్నది. పార్టీలో ఉండేటటువంటి నాకు, నేను కేసీఆర్ గారి కూతుర్ని, అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి, ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో అన్నది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను చెప్పదలుచుకున్నది ఒకటే, రెండు వారాల క్రితం నేను గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారికి ఒక లేఖ రాయడం జరిగింది. కేసీఆర్ గారికి ఇదివరకు కూడా నా ఒపీనియన్స్ ఎప్పుడున్నా కూడా లేఖ ద్వారా చెప్పడం జరిగింది. అయితే ఈ నేను మొన్ననే చెప్పున్నాను, కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయని. నేను చెప్పిన కొద్ది రోజుల్లోనే మరి నేను అంతర్గతంగా కేసీఆర్ గారికి రాసినటువంటి ఉత్తరం బహిర్గతం కావడం అన్నది, ఇది మరి ఏం జరుగుతుందో అన్నది పార్టీలో ఉన్నటువంటి మనందరం, తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. కానీ నేను రాసినటువంటి లేఖ చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటి అటువంటిది బహిర్గతం అయిందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరు అన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం.
bjp వాళ్ళు మాత్రం మౌనంగా, మౌన మునుల మాదిరిగా ఎక్కడ ఒక్కరు కూడా మాట్లాడట్లేదు. ఏం జరుగుతున్నదని మేము అడుగుతా ఉన్నాం. తెలంగాణలో ఇంత అపురూపమైన సంబంధాలు అటు కాంగ్రెస్కు ఇటు బీజేపీకి ఏ స్థాయిలో ఉన్నాయో మరి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. తెలంగాణ bjp ఎంపీలు చేస్తున్న భూ అక్రమాలకు, భూ దందాలకు ముఖ్యమంత్రి గారు వత్తాసు పలుకుతున్నందుకు మీ మౌనమా? లేదా మీ కేంద్ర మంత్రులు మీరు కలిసి బ్రహ్మాండంగా మీరు చేసుకుంటున్న అవినీతి కార్యకలాపాలకు మరి ఏదో బయటికి నటించినట్టు చేసి ఢిల్లీలో, ఇక్కడ గల్లీలో మాత్రం ఏదైతే దోస్తీ చేస్తున్నారో ఇది అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇంత ఇంపార్టెంట్ ఇష్యూ చెప్తే నువ్వు చూడు దయ్యం అనబడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మాకు తెలంగాణకు పట్టిన దయ్యం మాత్రం రేవంత్ రెడ్డి. ఆ రేవంత్ రెడ్డి అనే దయ్యాన్ని ఎట్లా వదిలించాలా అనేది మా తాపత్రయం. ఇంకేమన్నా తొందరపడ తొందరపడ అంత యాంగ్జైటీ ఎందుకు, అంత టెన్షన్ ఎందుకు, అంత హడావుడి ఎందుకు? నేను చెప్పేది ఏమంటే తెలంగాణకు పట్టిన శని కాంగ్రెసు, తెలంగాణకు పట్టిన దయ్యం రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఆ దయ్యాన్ని శనిని ఎట్లా వదిలించాలనేది మా టార్గెట్. దయ్యాన్ని శనిని ఎట్లా వదిలించాలనేది మా టార్గెట్. ఇక మీరు చెప్పే టెన్షన్ ఎందుకే అంతగానో మాట్లాడిన రాదు, ఎందుకు అంత ఎగబడుతున్నావు? నేను అనేది ఏమంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. అట్లాగే నేను ఒక మాట మాత్రం చెప్తాను, ఎవరమైనా సరే మనం ఎవరమైనా సరే పార్టీలో ఏ హోదాలో ఉన్నా కొన్ని విషయాలు అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగా మాట్లాడితేనే బాగుంటుంది. పార్టీ ఫోరమ్స్ ఉన్నాయి, అధ్యక్షుల వారితో కలిసే అవకాశం ఉంది, లేదా ఆఫీస్ బేర్స్ ఉన్నారు, కలిసి చెప్పుకునే అవకాశం ఉంది. కాబట్టి అంతర్గతంగానే కొన్ని విషయాలు మాట్లాడితే బాగుంటుంది. అది ఎవరు అందరికీ వర్తిస్తుంది, వీళ్ళకి వాళ్ళకని కాదు, అందరికీ వర్తిస్తుంది. తప్పకుండా ఎవరమైనా ఒకటే, ఈ పార్టీలో అందరం.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ కేంద్ర మంత్రులతో కీలక సమావేశాల అనంతరం మీడియాకు వివరాలు తెలిపారు. రాష్ట్ర విభజన జరిగి పదేళ్లు పూర్తయిన నేపథ్యంలో అమరావతిని రాజధానిగా పునర్విభజన చట్టంలో చేర్చి నోటిఫై చేయాలని కేంద్రాన్ని కోరినట్లు వెల్లడించారు. ఏపీ సమగ్రాభివృద్ధికి సంబంధించిన పలు కీలక అంశాలను కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్లినట్లు వివరించారు. అనంతరం ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు మద్యం కుంభకోణంలో వైఎస్ జగన్ అరెస్టు గురించి సీఎం చంద్రబాబు స్పందించారు.
దలుచుకోలేదు. Investigation is going on. Investigation will decide, will establish. నేను not me.
So this Polavaram project, the first phase will get over, sir, by
No, total project almost all will be over And also from there onwards.
భారత వాతావరణ విభాగం ఐఎండీ దేశ ప్రజలకు చల్లటి కబురు అందించింది. దేశంలో వ్యవసాయానికి ఊతమిచ్చే నైరుతి రుతుపవనాలు కేరళను తాకాయి. ఈ ఏడాది సాధారణ కంటే ఎనిమిది రోజుల ముందుగానే నైరుతి రుతుపవనాలు దేశంలోకి ప్రవేశించినట్టు ఐఎండీ వెల్లడించింది. మరో రెండు మూడు రోజుల్లో ఏపీలోకి ప్రవేశించే అవకాశం ఉంది. వీటి ప్రభావంతో జూన్ రెండో వారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. గన్నవరం వల్లభనేని వంశీ
నిన్న జిల్లాల్లో ఈ రోజు నుంచి రాబోయే ఆరు రోజులు కూడా కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, ఏడవ రోజు ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నది. దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు కొన్ని చోట్ల, రేపు ఎక్కువ చోట్ల, మూడవ రోజు నుంచి ఆరవ రోజు వరకు కొన్ని చోట్ల, ఏడవ రోజు ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.
అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం ఆయన కంకిపాడులోని ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నారు. నకిలీ ఇళ్ల పట్టాలకు సంబంధించిన కేసులో వంశీ కంకిపాడు పోలీసుల కస్టడీలో ఉన్నారు. పోలీసుల కస్టడీలో ఆరోగ్య పరిస్థితి అకస్మాత్తుగా క్షీణించింది. పరిస్థితిని గమనించిన పోలీసులు కంకిపాడు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. భార్య పంకజశ్రీ అలాగే మాజీ మంత్రి పేర్ని నాని కూడా ఆసుపత్రికి వచ్చి వంశీ ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు.
అతను న్యాయస్థానానికి పోయి న్యాయస్థానం ముందు వాంగ్మూలం ఇచ్చి బలవంతంగా నాతో పెట్టించినటువంటి కేసు నేను దాన్ని విత్డ్రా చేసుకుంటున్నాను అని చెప్పినటువంటి సందర్భంలో న్యాయస్థానం ఆ తీర్పుని ఈ రోజుకి వాయిదా వేసి ఈరోజు తీర్పు వెలువడించేటటువంటి తరుణంలో మరొక అక్రమమైనటువంటి కేసు, అన్యాయమైనటువంటి కేసు, ఒక ఫ్యాబ్రికేటెడ్ కేసుని ఈరోజు వల్లభనేని వంశీ మీద పెట్టి.
గన్నవరం మాజీ శాసనసభ్యుడు వల్లభనేని వంశీమోహన్ గారిని రాత్రి నుంచి కూడా పాత్రికేయ ప్రపంచం మీరే సాక్ష్యంగా చూస్తున్నారు. నిన్న రాత్రి ఆయన భార్య లేకపోతే మాలాంటి స్నేహితులు, పార్టీ కార్యకర్తల కంటే కూడా ముందుగా వంశీ దగ్గరకు చేరుకున్నది, వంశీ పరిస్థితిని బయటికి చెప్పింది కూడా మీడియా ప్రపంచమే. ఈరోజు కూడా ఇక్కడ హాస్పిటల్ దగ్గర జరిగిన తంతంతా కూడా మీరే చూశారు.
నిన్న హాస్పిటల్లో రాత్రి పన్నెండింటికి హాస్పిటల్లో ప పదకొండున్నర పన్నెండింటికి హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఆ డాక్టర్ గారు నేను పొద్దున్నే అన్ని పారామీటర్స్ చూసి రిఫర్ అప్పటికి తగ్గపోతే రిఫర్ చేస్తామని చెప్పి చెప్పినటువంటి డాక్టర్ ఉదయం ఏడు గంటలకే పోలీసు వారు మళ్ళీ వెళ్ళిపోయి నీకు బాగుంది రామని చెప్పని చేతులు పట్టుకుని ఈడ్చుకుని స్టేషన్కి తీసుకెళ్ళిపోయారు. దొంగ పట్టాలు పంచిపెట్టాడనేటువంటి అభియోగం అంట. మరి ఆ ప్రభుత్వాన్ని నడిపినోడిని ముద్దాయి చేయిద్దా? అప్పుడున్న రెవెన్యూ మినిస్టర్ని ముద్దాయి చేయిద్దా? తప్పుడు ప్రభుత్వం మీదే కదా. మీరు ఏవేదైతే వాళ్ళ వంశీ మీద ఆరోప అభియోగం చేస్తున్నారో దొంగ పట్టాలు పుట్టించి పట్టాలు పంచిపెట్టాడు తెలుగుదేశం ప్రభుత్వంలో అని చెప్పని, దానికి కారణం మీరే కదా. మరి మీరు ముద్దాయిలు అవరా? తండ్రి కొడుకులు ముద్దాయిలు అవరా? కాబట్టి మీ ఏపోడు అంటే మీ జెండా మోస్తే ఏం పాపాలు చేసినా పర్లేదు, మీ జెండా మోస్తే పాపాలు చేసిన వాడికి పది రోజుల క్రితం పైల్స్ ఆపరేషన్ అయితే అటు ప్రాణం పోద్ది. వంశీకి మాత్రం ఊపిరితిత్తులు ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ వైద్యం ఇవ్వకూడదు.
అయ్యారు. లాస్ట్ టైం కూడా చెప్పాను ఆయనకి యూరిన్ లో కీటోన్ బాడీస్ పాజిటివ్ వచ్చాయని. హాస్పిటల్ జడ్జి గారు మనకి ట్రీట్మెంట్ రాసినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో జస్ట్ ఆయనకి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఊపిరి ఆడటానికి తీసుకెళ్తున్నారు, నెబులైజర్ పెడుతున్నారు, తీసుకొస్తున్నారు. మళ్ళీ మూడో రోజు మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది, అదే రిపీట్ చేస్తున్నారు. సో ఆయనకి హైపోక్సియా ఉంది, ఆయనకి సిపాప్ మెషిన్ ఎయిడెడ్ బ్రీదింగ్. జైల్లో కూడా ఇప్పుడు ఆ మెషిన్ తోనే పడుకుంటున్నారు night. Post Covid he has problems with his I mean breathing issues అన్నమాట. సో అదే అడిగాము ఇప్పుడు కూడా. ఆవిడ హయ్యర్ హాస్పిటల్ రెఫర్ చేశారు జడ్జి గారు.
ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి మళ్లీ విజృంభించే సూచనలు కనిపిస్తున్నాయి. దేశంలో గత కొన్ని రోజులుగా అక్కడక్కడ కోవిడ్ కేసుల గురించి వార్తలు వస్తుండగా తాజాగా హైదరాబాద్లో ఒక కేసు నమోదైంది. దీంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. హైదరాబాద్లోని కూకట్పల్లి ప్రాంతానికి చెందిన ఒక వైద్యుడికి కోవిడ్ నైన్టీన్ పాజిటివ్ గా నిర్ధారణ అయ్యింది. ఈ పరిణామంతో ప్రజలందరూ తగిన జాగ్రత్తలు పాటించాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఆ వైద్యుడి ఆరోగ్య పరిస్థితి, కాంట్రాక్ట్ ట్రేసింగ్ వివరాలపై అధికారులు దృష్టి సారించారు.
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తంగెడ గ్రామానికి చెందిన ycp నాయకుడు ఎల్లయ్య కుమారుడు హరికృష్ణపై దాచేపల్లి పోలీసులు చేసిన దుర్మార్గం రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీని సూచిస్తోందని ycp అధినేత జగన్ ధ్వజమెత్తారు. ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీసులే వారిపై హింసకు పాల్పడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. చట్టాన్ని చేతిలోకి తీసుకునే అధికారాన్ని వీరికి ఎవరు ఇచ్చారు? థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారా? దాన్ని సమర్థించుకునేందుకు ఒక కట్టుకథ అల్లుతారా అని మండిపడ్డారు.
నాలుగింటికి వచ్చారు సార్.
అటు చూడు.
నాలుగింటికి వచ్చిండ్రు సార్. నాలుగింటికి వచ్చి తండ్రి కొడుకుల్ని ఇద్దరిని తీసుకొస్తున్నారు సార్.
ఆ,
ఈ లోపల మేము ఇద్దరం అయితే రామని మన్నాయన తీసుకొని వచ్చినాం సార్.
ఆ,
మన్నాయన తీసుకొచ్చిన తర్వాత స్టేషన్ దగ్గరికి వచ్చినాం. ఓర్లేరు, కానిస్టేబుల్ ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లోన్ కూర్చోబెట్టిండ్రు పిల్లగాన్ని. మన్నాయి నేను ఇంటికి పోయి స్నానం చేసి వస్తున్నానని మన్నా ఇంటికి వెళ్ళాడు.
ఉమ్,
నేను పిల్లగాడు లోన్ ఉండి నేను బయట కూర్చున్నా సార్.
ఉమ్,
ఈ లోపల సీఏ గారు మన్నాయి బాగానే భరణ వచ్చిండు సార్.
ఉమ్,
రావటం రావటం అని పట్టుకురండి అన్నాడు సార్.
ఆ,
పిల్లగాన్ని పట్టుకొచ్చి నన్ను ఒక ఇద్దరు పట్టుకొని ఎంఆర్ఆ ఆఫీసులో అవతల కూర్చోబెట్టిండ్రు సార్.
ఆ,
కూర్చోబెట్టేళ్ళకే పిల్లగాన్ని లోనకి తీసుకెళ్ళినారు. నానా కాలు ఇరిగింది దాని కింద పడి కేకేసిండు.
ఉమ్,
నేను వాళ్ళిద్దరిని నెట్టుకొని వెళ్ళిపోయి వాటేసుకున్నా.
ఆ,
కొడతానికి ఇల్లే సార్ అని సీఏ గారిని రెండు చేతులు ఎత్తి దండం పెట్టా సార్.
ఆ,
దండం పెట్టినా వదిలిపెట్టలేదు సార్. నన్ను ఒక ఇద్దరు పట్టుకోవటం, నా కొడుకుని కొట్టడం సార్.
ఆ, నీ ముందే.
నా ముందే కొడుతున్నారు సార్. దండాలు దశకాలు పెట్టినా వదిలిపెట్టలేదు సార్ సీఏ గారు. కాళ్ళ మీద ఇద్దరు కూర్చుర్రు, ఒక ఇద్దరు కొట్టడం, కాళ్ళ మీద ఇద్దరు కూర్చోవటం, కొట్టడం. నాను ఏడ్చినా కానీ వదిలిపెట్టలేదు సార్ సీఏ గారు. అదే నుంచి జరిగింది సార్.
Right, okay.
నాలుగింటికి తీసుకొచ్చారు, ఇప్పుడు టైం పదకొండు అవుతుంది. ఆయన చూపి ఎందుకు చూపించలే మీరు? ఏ రకంగా చూపించలే? తిన్నడా లేదా? స్పృహ ఉందా లేదా? చూపియాలిగా, చూపియాలిగా. స్పృహ ఉందా లేదా? ఎందుకు చూపించలే మరి? ఇప్పుడు చూపియందా లేదు? నేను ముందు బిడ్డ తాయి సత్తా, నా మొగుడు చూడ చూపిపోతే నా ముగ్గురు పిల్లలు అన్యాయం అయిపోవాలా?
బయటిది.
చూడండి,
కేసులు
చూస్తాం.
కుక్కలు కొట్టినట్టు కొట్టిన తర్వాత ఏం రిమాండ్ సార్?
జడ్జి గారు చెప్పండి, వాళ్ళు చెప్పుకుంటారు జడ్జి గారికి.
ఎవరు జడ్జి గారు మీరు చెప్పేదండి సార్? మేము అది మాట్లాడతానే కదా సార్ చెప్పేది మేము.
పిటిషనర్ చెప్పుకుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ చెప్పుకుంటారు.
సార్ మేము చదువుతున్నాం సార్, మేము మేము చెప్తున్నాం కదా, మేము మాట్లాడిన తర్వాత జడ్జి గారి దగ్గర ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి అదంతా మేము చూస్తాం సార్. మీరు కేసు పెడతారంటే నేను వద్దు అన్న సార్, కేసు పెట్టుకోండి, అది ఇబ్బంది ఏం లేదు మాకు. మేము ఒక్కసారి మాట్లాడతాం సార్ అంటున్నారు. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
దానికి లీగల్ గా ప్రాబ్లమ్స్ మేము లీగల్ గా ఏమో మీ మీ లాయర్ని అడగండి
ఫలానా లీగల్ ప్రాబ్లం అంటే ఏంటి సార్? లాయర్ని అడగటం కాదు సార్, నేను వాళ్ళ ఫాదర్ని తీసుకొని ఒక బంధువుగా వచ్చి మాట్లాడతాను అంటున్నారు. అది కూడా కాకుండా మీరు అసలు అరెస్ట్ రిమాండ్ ఎవరికో ఒకరికి ఇవ్వాలి కదా సార్, అరెస్ట్ నోటీస్ ఇవ్వాలిగా, ఎవరికి ఇచ్చారు?
వాళ్ళ ఫ్యామిలీకే ఇస్తాం,
ఏది వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతోనే కావాలంటున్నారు సార్ మీరు.
తండ్రికే ఇస్తామండి, వాళ్ళ తండ్రికి ఇస్తాం మేము.
సార్ ఎన్ని గంటలు తీసుకొచ్చారు సార్?
ఎన్ని గంటలకు తీసుకొచ్చా? ట్వంటీ ఫోర్ అవర్స్ లో పెడతారు రిమాండ్కి.
ఎన్ని గంటలు తీసుకొచ్చారు సార్?
ఎప్పుడైనా కావచ్చు, మా ఇష్టం.
ఎప్పుడైనా సార్ అరెస్ట్ చేసి తీసుకొచ్చేటప్పుడు ఇవ్వాలి సార్. లీగల్ ఇష్యూస్ సార్, మీకు తెలుసో లేదో, నేను చదువుకున్నాను, నేను చెప్తానండి సార్.
మేము కూడా చదువుకున్నాం.
అరెస్ట్ చేసి తీసుకొచ్చేటప్పుడు ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నోటీస్ ఇవ్వాలి. మీరు ఇచ్చారా?
ఇచ్చారు లేదు చూడండి, అడగండి.
అరే మీకు తెలియదు సార్, ఎస్పీ రమ్మనండి, మీ సిఐ గారిని రమ్మనండి, నేను మాట్లాడతాను.
పదండి పదండి.
అట్లాగా సార్ మీరు మేము
మా ఇష్టం అని కాదు, ముద్దాయి ఎప్పుడు అందుబాటులో ఉన్నా మీరు తీసుకురావచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ లో రిమాండ్ పెట్టకపోతే తప్పు. ట్వంటీ ఫోర్ అవర్స్ లో రిమాండ్ పెడతాం మేము అంతే.
అట్లాగా సార్, మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, ఇంట్లోంచి సార్ ఒక్క నిమిషం, ఇంట్లోంచి ఎత్తుకొచ్చేటప్పుడు అటెండెన్స్
మీరు వెళ్ళిపోవాలి ఇక్కడ.
సార్.
ఈనాడులో.